ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడే విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి, స్కూళ్ళు కాలేజీలు సెలవులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. ఈ నెల 24 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే అటు స్కూళ్ళకు సంబంధించి ఇటు కాలేజీలకు సంబంధించి విద్యార్థులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న దసరా సెలవులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇందులో భాగంగా సెప్టెంబర్ 24 నుంచి 10 రోజుల పాటు దసరా సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అందువల్ల 10 రోజుల పాటు విద్యా అంటే మనకి స్కూళ్ళకి సంబంధించి కాలేజీలకు సంబంధించి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన సెలవులు అనమాట. సో ఎప్పుడెప్పుడు అని చూసిన సెలవులకు సంబంధించి ఇప్పుడైతే అఫీషియల్గా డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.